శ్రీనివాస్, ఇంటి పేరు?
జింక శ్రీనివాస్.
జింక శ్రీనివాస్.
నా పేరు గాలిపల్లి దుర్గారమ్మ, తక్కలపల్లి, పాలకుర్తి మండలం.
చాలా సంతోషం. ఈరోజు మన అందరం కలిసిన శుభ సందర్భంలో ఈ అన్న గాయకుడు కాబట్టి మన అందరి కోసం అంబేద్కర్ గారికి సంబంధించిన ఒక మంచి చక్కటి పాట అందించాలని కోరుకుంటున్నాను.
అమ్మ తప్పకుండా.
శ్రీనివాస్ అన్న, thank you so much.
<laughs>
Galipalli Durganna గారు ఈరోజు మా ఇంటికి రావడం చాలా గర్వకారణం, ఆనందంగా అనిపిస్తూ ఉంది. అన్నతో పాటు మన మల్లేశం అన్న వచ్చిండు, అలాగే వెంకటస్వామి వచ్చిండు, జింక సీనన్న వచ్చిండు. జింక సీనన్న గారు మంచి కవి, కళాకారుడు, గాయకుడు, అంబేద్కర్ వాది. తన యొక్క మాటల ద్వారా అంబేద్కర్ గారి గురించి అదేవిధంగా పాట ద్వారాగా తెలియజేయాల్సిందిగా సందర్భంగా కోరుతాను.
తప్పకుండా.
అందరూ అంబేద్కర్ భావాలు కలిగిన గొప్ప గొప్ప వ్యక్తులు కాబట్టి ఈ శుభ సందర్భంగా వీరు పాడే పాట అందరికీ ప్రేరణనిచ్చి అందరిలో స్ఫూర్తి నింపి చక్కటి మార్గదర్శకం ఇవ్వాలని కోరుకుంటున్నాను. చక్కటి పాట అందించాలి మీరు.
దళిత జాతి పౌరులంతా వీళ్ళంతా మానవ బ్రహ్మలు కావాలి. అంబేద్కర్ గారి అడుగుజాడల్లో వారి స్ఫూర్తిగా, అతన్ని స్ఫూర్తిగా తీసుకొని అంతటి జ్ఞానులై, అందుగురించే వీరందరి దళిత జాతి నవయువకులను ఈరోజు మనం ప్రతి మాట ఎంతో వర్ణానికి వర్ణాయుతంగానే వాళ్ళకు బోధించుకుంటూ వస్తున్నాం. మీ అందరి జ్ఞానం వర్ధిల్లబడాలి అని అంటే మీ అందరి జ్ఞానం ఎన్నో సమాజాల వరకు, ఎన్నో భావితరాల వరకు ప్రతి ఒక్క నవయువకుని జ్ఞానం వర్ధిల్లబడి అంబేద్కర్ గారి అంత గొప్ప వ్యక్తులు తయారు కావాలి. ఆయనంత గొప్ప వ్యక్తులు కాకపోయినా కూడా అతడి స్ఫూర్తి జీవితాన్ని మనము సారవంశంగా తీసుకొని, ఆదర్శంగా తీసుకొని ఈ దళిత జాతి ప్రజలకు ఎప్పుడైనా కూడా మంచి సమీకరణ, ఉమ్మడి తత్వము, ఏ స్వార్థానికి వెనుకాడనటువంటి నాయకత్వాలు వహించుకుంటూ రావాలి. ఎవరికి ఎలాంటి హాని కలిగించకుండా మనోళ్ళను మనం. జై భీమ్.
జై భీమ్.
భరతమాత ముద్దులాని ముత్యమా, ఓ అంబేద్కర అంబేద్కర, సమ సమాజ కలలలో అనగదొక్కబడితివా, అలనాడు కులతత్వ కుట్రలలో నీవు, కుట్రలలో నీవు, తపోలి బడిలో నా పతి అక్షరము కులతత్వ కుట్రలలో చదివి చదివి నీవు బడికెళ్ళి నీవు రాంగ బావి నీళ్ళ కనిపోతే కులము పేరు తెలుసుకొని వెక్కిరించిరే, నిన్ను ఏడిపించిరా అలనాడి కులతత్వ భూసాములు. కన్నీరు కార్చకు దళిత జాతి ఆశయమ, మయుగాల వరకైనా ఎన్నో తరాల వరకు నీవే మా స్ఫూర్తి, దైవంగా కొలిచితిమి. నీ స్ఫూర్తి కథల్లోన త్యాగులమై నడిచితిమి. జో జోయలు జోయ్ జోయలు దళిత జాతి ఆశయమా మా అంబేద్కరా. భారీ భీముబాయి ఎన్నెన్నో మాటలు చెప్పిన కాని కులతత్వ పిల్లలతో నీకు ఎన్నో ఆశాలు, అమాయకులంటూ అనగదొక్కుడలనాడు. భీముబాయి రామోజీ ఎన్నో మాటలు చెప్పిన కన్నీరు కార్చుతూ తపోలి బడిలోన ఎన్నెన్నో చదువులు చదివితివా. అవమానాక్షరములు దేశ భవితకు చికనం, ప్రపంచమే శిరసు.